కామారెడ్డి జిల్లా మున్నూరు కాపు ముద్దుబిడ్డ బాన్సువాడ నియోజకవర్గంలో బలమైన బీసీ నేత మున్నూరు కాపు నాయకుడైన కాసుల బాలరాజుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ఆగ్రో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినందుకు మంగళవారం జుక్కల్, బిచ్కుంద, మద్నూర్ మండలాల మున్నూరు కాపులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అస్పత్వర్ వినోద్, బాలరాజు, గంగాధర్, హన్మన్లు, మున్నూరు కాపులు తదితరులు పాల్గొన్నారు.
మా నియోజకవర్గంలో కూడా మా మున్నూరు కాపులను ఏకం చేస్తూ మా ఎమ్మెల్యే గెలుపు కొరకు కీలకంగా మున్నూరు కాపులందరినీ ఏకం చేసి ఎమ్మెల్యేని గెలిపించడం జరిగింది. అదేవిధంగా బాన్సువాడ నియోజకవర్గంలో కూడా మున్నూరు కాపులకు ఆయన చాలా ప్రేమతో ఆయన తోచింది సాయం చేస్తూ ఈరోజు వరకు పార్టీకి కట్టుబడి లాయల్టీగా ఈ బీసీ సామాజిక వర్గంలో టికెట్ దక్కకపోయినా పార్టీలనే ఉంటూ పార్టీకి సేవ చేస్తూ ఈరోజు ఈ నియోజకవర్గంలో ఒక కింగ్ మేకర్గా ఈ బాన్సువాడ జుక్కల్కు ఆయన సేవలు చాలా పార్టీకి వినియోగించుకున్న విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మున్నూరు కాపు బీసీకి చైర్మన్ ఇచ్చినందుకు, ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ ఇచ్చినందుకు మా మున్నూరు కాపుల తరఫున, మా అందరి తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన మా మున్నూరు కాపు ముద్దు బిడ్డకు మరియు ఈ కార్పొరేషన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు సీఎం గారికి కూడా మా మున్నూరు కాపు తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన సేవలు ఇట్లనే వినియోగిస్తూ ఒక బీసీ బిడ్డగా ఈ రాష్ట్రంలో ఒక నాయకునిగా ఎదగాలని మేము మా మున్నూరు కాపులందరూ కోరుతున్నాం.